Hi, hello, welcome to Namala Media. Chiranjeevi megastar దాదాపు 45 ఏళ్లకు పైగా సినీ ఇండస్ట్రీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎలాంటి బ్యాక్ సపోర్ట్ లేకున్నా తన ప్రతిభ, తన యాక్టింగ్, తన బిహేవియర్, తన నడవడిక ఇవన్నిటితోటే తను megastar దాకా వచ్చాడు. మరి ఇప్పటి వరకు కూడా ఇండస్ట్రీలో ఎలాంటి వివాదాలు లేవు, వివాదాలు తెచ్చుకోడు, వివాద రహితుడిగా పేరున్నటువంటి చిరంజీవి మరి ఈ మధ్య ఎందుకో బాగా వివాదాల్లో ఇరుక్కుంటున్నాడు. అసలు ఏమైంది చిరంజీవికి? వాస్తవానికి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి సినిమా ఇండస్ట్రీలో చాలా ఫంక్షన్లకి, వేడుకలకి, ప్రీ రిలీజ్ ఈవెంట్లకి హాజరవుతూ ముఖ్య అతిథిగా మాట్లాడుతున్న సమయంలో దొరికినటువంటి కొన్ని మాటలు అతన్ని వివాదాల్లో పడేస్తున్నాయి. ఆ మధ్య ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే ఏమనుకుంటాను, ఒక చిన్న మాట అన్నాడు. అది తను సరదాగానే ఉండొచ్చు, లేదంటే తను నిజంగా ఫీల్ అవుతున్నాడో తెలియదు, కానీ తన ఇంట్లో అందరూ తనకి మనవరాళ్ళే ఉన్నారు, మనవడు కావాలి, అరే చరణ్ ఈసారైనా నాకు మనవడిని ఇస్తావా, వారసుడు కావాలి నాకు, ఇంట్లో ఉంటే అంతా లేడీస్ హాస్టల్లో ఉన్నట్టుగా ఉంది, నేను వార్డెన్గా ఉన్నట్టుంది, అంతా లేడీసే ఉన్నారు, నాకు ఒక మనవడు కావాలి అని ఒక ఫంక్షన్లో తను అనడంతో అది ఇప్పుడు దుమారం రేపుతుంది. అది ఓన్లీ మన ఈ రీజనల్లో కాకుండా, తెలుగులోనే కాకుండా నేషనల్ వైడ్గా అదొక చర్చ అయిపోయింది. ట్రోల్ చేస్తున్నారు, చిరంజీవి గారికి ఏమైంది అసలు అంటూ చాలామంది బాధపడుతున్నారు. ఫ్యాన్స్ అయితే బీభత్సంగా అసలు ఏమైంది చిరంజీవికి అన్నట్టుగా అంటున్నారు. అంతేకాకుండా ఐపీఎస్, ఐఏఎస్ క్యాడర్ వాళ్ళు కూడా విమర్శించడం మొదలెట్టారు. మొన్నటికి మొన్న మాజీ ఐపీఎస్ కిరణ్ బేడి గారు కూడా అన్నారు, ఒక్కసారి అమ్మాయిని పెంచి చూడు, పెంచినటువంటి మంచిగా ఉంటే వాళ్ళే మీకు వారసులుగా అవుతారు, పెంచుతున్న తల్లిదండ్రులను చూడంటూ చిరంజీవి గారిని రకంగా వార్నింగ్ ఇచ్చే రేంజ్లోనే అన్నది. అంటే అంత మంచి, అంటే అంత పెద్ద సెలబ్రిటీ అలా అనడం వల్ల సమాజానికి ఏం చెప్తున్నాడన్న రేంజ్లో అన్నది కిరణ్ బేడి గారు. తను అన్న దాంట్లో కూడా తప్పు లేదు. ఎందుకంటే చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఆ మాట అన్నారంటే రేపు సమాజంలో చాలామంది కూడా చిరంజీవికి వారసుడు కావాల్సి వచ్చింది, మనకు కూడా కావాలి కదా అని అనుకునే పరిస్థితి వస్తుంది, ఉంటుంది. ఎందుకంటే తను సెలబ్రిటీ. సో ఒక్కోసారి కొన్ని అభిప్రాయాలను దాచుకోవాలి, బయటికి అనకూడదు. ఎందుకంటే సెలబ్రిటీ కాబట్టి తను ఏం మాట్లాడినా అవి తొందరగా స్ప్రెడ్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే ఒక మంచి లేట్గా స్ప్రెడ్ అవుతుందో కానీ చెడు మాత్రం ఇమ్మీడియట్గా అంటే చిరంజీవి గారికి వారసులు కావాలంటే ఆడపిల్లలు నచ్చట్లేదా అంటే వాళ్ళకు వాళ్ళు వేరే రాసేసుకుని సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ అవుతుంటుంది. కాబట్టి కొంచెం ఇలాంటి కాడ ఆచితూచి మాట్లాడితే బెటర్ అని చెప్పేసి పెద్దలు అంటున్నారు, విశ్లేషకులు అంటున్నారు. సో అలా మరి చిరంజీవి గారు 45 ఏళ్ల పైబడిన సినీ కెరీర్ ఉంది, ఎమ్మెల్యేగా చేశాడు, రాజ్యసభ సభ్యుడిగా చేశాడు, కేంద్ర మంత్రిగా చేశాడు, సమాజ సేవకుడు, ఇన్ని చేసినటువంటి చిరంజీవి గారు కూడా తను మాట్లాడేటప్పుడు అటు ఇటు అవ్వడంతో ట్రోల్స్ గురవుతున్నారు. అంటే గతంలో ఇలాంటివి చాలా చేశాడు, అవి సినిమాకు సంబంధించినవి కాబట్టి దాన్ని అలా కొట్టేశారు. అది ఒక chiru లీక్స్ అంటూ చాలా వచ్చాయి. ఎందుకంటే ఆచార్య సినిమా రిలీజ్ అయినప్పుడు ఏదో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ సినిమాకి వెళ్ళి అక్కడ ఆచార్య టైటిల్ని రిలీజ్ చేశారు. అప్పుడు కొరటాల శివ తల పట్టుకున్నాడు, మరి ఈ టైటిల్ రిలీజ్ అయిపోయింది, అయ్యో సారీ నాకు తెలియదు అని అన్నాడు. ఆ తర్వాత చాలా వాల్తేరు వీరయ్య కావచ్చు, ఆ తర్వాత ఇంకా ఇలాంటి కొన్ని సినిమాలకు వెళ్ళి సినిమాల్ని రివీల్ చేసేసి ఇంకా నాలుగు ఖర్చుకున్న టైం ఉన్నాయి, అలాంటి సందర్భాలు ఉన్నాయి. సో అవన్నీ ఉన్నా అవి సినిమాకు సంబంధించినవి సరే, అది ఒక రకమైన పబ్లిసిటీ అనుకోవచ్చు. ఒక ఫంక్షన్లో మా తాత చాలా రొమాంటిక్ ఫెలో, అతనికి అఫీషియల్గా ఇద్దరు, అన్అఫీషియల్గా ఇద్దరిని మెయింటైన్ చేసేవాడు. సో మా అమ్మ చెప్పేది మీ తాత బుద్ధులు రావద్దురా నీకు అంటూ ఒక వేదిక మీద అన్నాడు. కానీ చిరంజీవి లాంటి వాళ్ళు సరే సరదాగా అన్నా కానీ చాలామంది ఇలాంటి ఈ టైంలో చెప్పొచ్చా అని కూడా నొచ్చుకుంటున్నారు. తర్వాత నేను రాజకీయాలకు సరిపడను, నేను దూరంగా ఉంటాను, నాకు రాజకీయాలు సరిపడవు అంటూనే జై జనసేన, నా వారసుడు పవన్ కళ్యాణ్ అనడంతో అది వైసీపీ వాళ్ళకి ట్రోల్ చేయడానికి ఛాన్స్ ఇచ్చినట్టు అయింది. సో ఇలాగా ఎక్కడికక్కడ అప్పుడప్పుడు మాట్లాడుతూ నోరు జారుతున్నట్లుగా, అంటే తనకు తెలియకుండానే, వాస్తవం చెప్పాలంటే వాంటెడ్లీ అన్నట్టు అనిపించదు, కానీ అవి ట్రోల్స్ గురవుతున్నాడు. సో ఇప్పటికైనా ఫ్యాన్స్ చాలామంది కోరుకుంటున్నారు ఏంటంటే చిరంజీవి గారు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే megastar లాంటి చిరంజీవి గారు ఇంకొకరు అనే పరిస్థితి రాదు అంటూ అభిమానులు అంటున్నారు. ఎందుకంటే ఏ వీడియో చూసినా కానీ దాని కింద కామెంట్ చూసినట్టయితే ఇలాగే ఉంటున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.